జై భీమ్, జై ఇన్సాన్. వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి నా హృదయపూర్వక జై భీమ్, జై ఇన్సాన్లు తెలియజేస్తున్నాం. మిత్రులారా, ప్రసంగాలకి అందరూ ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ సుశిక్షితులు. అంతకన్నా ఈ వేదిక మీద ఉన్న, వేదిక ముందున్నటువంటి వాళ్ళు చాలా గొప్ప వక్తలు. వాళ్ళ ముందు ప్రసంగించడం కాకుండా నాలో కొంచెం ఆవేదన అయితే ఉంది. ఆ ఆవేదనని ఒక 2 నిమిషాలు తెలియజేద్దామనే ఈ వేదికని పంచుకుంటున్నాను. ఇప్పుడు మనం చేస్తునేటటువంటి ఆలోచన, ఈ లాజికల్ థింకింగ్ ఏదైతే శాస్త్రీయంగా ఆలోచించాలనే దృక్పథాన్ని మనం తీసుకొస్తున్నాం, ఆ ఆలోచనతోనే మనందరం ఇక్కడ జర్నీ చేస్తున్నాం. కొన్ని వేల సంవత్సరాల నుంచి పాతుకుపోయినటువంటి మూఢత్వాన్ని తొలగించి మనిషిని జ్ఞానం వైపు, మనిషిని అభివృద్ధి వైపు నడిపించాలనేటటువంటి ఆలోచన మన హేతువాదులది. మన ఒక రకంగా చెప్పాలంటే మనకు మనము పొగుడుకోవాలనుకుంటే మనందరమీ ఒక మంచి ఆలోచనతో కూడుకున్నటువంటి బంగారపు ముక్కలం. మనందరికీ స్వర్ణకారుడు మన naresh అన్న. బంగారపు ముక్కను ఏం చేస్తారు? ఏ రకంగా కావాలంటే మంచి అందంగా ఆకర్షణీయంగా చెక్కగలిగినటువంటి సామర్థ్యత స్వర్ణకారుడికి ఉంటే, ఈ ఒకే రకమైనటువంటి హేతువాద భావం కలిగినటువంటి వాళ్ళు, లాజికల్ థింకింగ్ శాస్త్రీయబద్ధంగా ఆలోచించినటువంటి వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని సమాజంలో ఎలాగ ఉపయోగకరంగా సమాజానికి మలచాలనే ఆలోచనతో మనల్ని అందరినీ ఒకటి చేసినటువంటి ఘనత నరేష్కి దక్కింది. దానికి నేను హృదయపూర్వకంగా జై భీమ్, జై ఇన్సాన్ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, నన్ను naresh అన్న మీద జరిగినటువంటి దాడి బాగా కలిచివేసింది. కాకపోతే నేను ఎక్కడో మారుమూల ఉత్తరాంధ్రలో ఉండిపోవడం, దగ్గరికి వెళ్ళలేకపోవడం, దగ్గర దగ్గర నెల 15 రోజులు భార్యా బిడ్డలకి దూరంగా ఇంతమంది మనం ఉన్నా కూడా అసలు ఇంతమంది ఉన్నామా అని నాకు తెలియలేదు ఇప్పటి వరకు. ఇక్కడికి వచ్చిన తర్వాతే మనం ఇంతమంది ఉన్నామని తెలుస్తుంది. మనం ఆయనకు అందుబాటులో లేకపోవడం, ఎంత దృఢమైనటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళ భార్యా బిడ్డలు కూడా ఆ రోజు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధపడ్డారు. అది నేను ఫోన్లో మాట్లాడి తెలుసుకోగలిగాను. మన అచ్యుత్తో కూడా ఎప్పుడు మాట్లాడేవాడిని. కానీ మనం ఆయనకి మోరల్ సపోర్ట్ ఇవ్వలేకపోయాం ఆ రోజు. అదే ఆయన బయట పెట్టలేకపోతున్నాడు, కానీ అతని మనసులో ఉండి ఉండొచ్చు. అందుకనే ఇంతమందిని పోగు చేసి తన ఆత్మీయులుగా మలుచుకున్నాడేమో అనిపిస్తుంది. మనము చాలామందికి ఏంటంటే సెక్యూరిటీ లేదు. మనం ఏ సినిమా విమర్శలు చేయట్లేదు, ఏ వ్యాపార రంగానికి చెందినటువంటి వ్యక్తుల్ని విమర్శించట్లేదు, ఎవరిని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటటువంటి విమర్శ చేయట్లేదు, ఎవరిని అభివృద్ధి పదంలోని ఆటంకపరచట్లేదు, కొన్ని వర్గాలకే తప్పితే.
మనం ఏంటంటే మనుషులుగా పుట్టాము, మనుషులుగా పెరిగాము. ఆలోచించండి, మనిషి అభివృద్ధికి ఆటంకం కలిగినటువంటి ఈ మూఢ విశ్వాసాలని తొలగించే ప్రయత్నం చేసుకుందామన్న ఆలోచనతో, ఒక మంచి ఉద్దేశంతో మనం అందరం ఈ ప్రయాణం చేస్తుంటే దానికి ఇబ్బంది కలిగినటువంటి వ్యక్తులు మన మీద దాడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ దాడిలోని భాగమే naresh అన్న మీద జరిగినటువంటి దాడి. నాకన్నా naresh చిన్న కానీ జ్ఞానంలో పెద్దవాడు కాబట్టి పరవస్తు చెన్నీశ్వరు ఎప్పుడో చెప్పాడు, జ్ఞానం తెలిసిన వాడు వృద్ధుడు కానీ ఏండ్లు మీరిన వాడు వృద్ధుడు కాదని. సో జ్ఞానం తెలిసి మనందరికన్నా జ్ఞానం తెలిసేవాడు కాబట్టి అన్నను సంబోధించడమే కరెక్ట్. అంచేత ఇప్పుడు నేను ఇక్కడ కుల నిర్మూలన, కులం అనేటటువంటి ప్రసక్తి, మతం అనేటటువంటి ప్రసక్తి లేదు. నేను ఎప్పుడో వదిలేసాను, naresh అన్న పరిచయం కాకముందే వదిలేసినటువంటి వ్యక్తిని నేను. కాకపోతే కులం మమ్మల్ని వదలట్లేదు. మేము కులం వద్దనుకున్నా అది మమ్మల్ని వదలట్లేదు, ఈడుస్తుంది, తంతుంది, దాడులు చేయిస్తుంది. దానివలనే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆలోచనతో సేఫ్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. నేను కులపరంగా నేను కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, BCD community. ఇక్కడ SC ఎస్టీలు కాకుండా బీసీ కమ్యూనిటీకి చెందిన బహుజనులు ఎవరైనా ఉన్నారా? ఒకసారి చేతులెత్తండి. చాలా తక్కువ మంది ఉన్నాం. కానీ భావజాలం మీ అందరితో పంచుకోవాలని, మీ అందరితో కలిసి ఒక కుటుంబంగా చేరాలని చేరినటువంటి వ్యక్తులకి ఈరోజు సెక్యూరిటీ లేకుండా పోయింది. naresh అన్న మీద దాడి జరగడానికి కారణం ఆయన బీసీ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తి కాబడ్డం వల్లనే దాడి జరిగింది. ఆ వ్యక్తి మీద దాడి చేస్తే మిగతా వాళ్ళని భయపెట్టే ప్రయత్నం చేశారు. అంతేగాని ఆయన మాట్లాడింది తప్పేమీ లేదు, అందరికీ తెలుసు. సిద్ధోజీ సార్ కూడా చెప్పారు, నిన్న మన మాట్లాడారు ఆయన, స్కైలాబ్ సార్ కూడా చెప్పారు. వీళ్ళందరూ సపోర్ట్ చేసి బయటకు వచ్చారు. కానీ ఆయన బయటికి రానివ్వకపోతేనే ఈ మనువాదులు ఉండేటటువంటి భారతదేశం మనుగడ సాగించగలదని ఇలాంటి వ్యక్తులని, ఇలాంటి ఉద్యమాన్ని, మంచి ఉద్యమం చేసినటువంటి వ్యక్తుల్ని అణగార్చాలనేటటువంటి ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మన అందరమీ మనం చేసినటువంటిది తప్పు కాదు అనిపించినప్పుడు, ఎక్కడైనా ఒక సమస్యకి మనం స్పందించినప్పుడు, ఎక్కడైనా ఒక వేదిక మీద మనకు తోచినటువంటి జ్ఞానాన్ని మనము పంచాలనుకున్నప్పుడు, అది ఎవరికైనా ఇబ్బంది కలిగే ప్రయత్నం చేసినప్పుడు మాత్రమే దాడులు జరుగుతున్నాయి. ఇలాంటి దాడి జరిగినప్పుడు మనం కత్తులు కర్రలు పట్టుకోవాల్సిన పని లేదు. బాబాసాహెబ్ ambedkar భారత రాజ్యాంగంలో నిన్న మన కాసిం సార్ చెప్పారు, ఆర్టికల్ 19 నుంచి 22 వరకు ప్రతి మనిషికి వాక్ స్వాతంత్ర హక్కు ఇచ్చారు. ఆ వాక్ స్వాతంత్ర హక్కు మనము దుర్వినియోగపరచకుండా, మనము భారతీయులేం కాబట్టి, ఈ భారతదేశంలో ఉన్నాం కాబట్టి, ఈ భారతదేశ మనుగడకి జ్ఞానంతో మనం కొంత సహాయం చేయాలి కాబట్టి ప్రశ్నించే తత్వం ఎవరికి ఉందో వాళ్ళు ప్రశ్నిస్తున్నాం. మరి అలాంటి ప్రశ్నించినటువంటి మనుషుల్ని, ఆ ప్రశ్న అనేటటువంటిది ఒకవేళ తప్పైతే రాజ్యాంగపరంగా మనకి శిక్ష పడినా, రాజ్యాంగపరంగా మనల్ని ఎదుర్కొన్న ప్రాబ్లం లేదు. కానీ ఎక్కువ మంది ఉంటున్నారు. ఇప్పుడు మన గ్రామాల్లో మనం చాలామంది చూస్తున్నాం. ఇక్కడ ఇంతమంది ఉన్నప్పటికీ కూడా ప్రతి గ్రామంలో ఒకరు ఇద్దరు ఉంటాం మనం. ఎందుకంటే మనం వాళ్ళందరికీ పర్టికులర్గా పెక్యులర్గా కనిపిస్తాం.
అందరూ పూజిస్తుంటే మనం పూజించం, అందరు కూడా వాళ్ళు గుళ్ళకి వెళ్ళి భజన చేస్తుంటే మనం భజన చేయం, ఎందుకురా అంటాం. అసలు నా ఇంటికి naresh అన్న వచ్చాడు అని చెప్తున్నాను, ఎవరైనా చందా కూడా నా ఇంటికి రారు, ఊర్లో వాళ్ళే చెప్పేస్తారు, ఆయన ఎవడెవడికి మళ్ళీ తిరిగి నీ బుర్ర తింటాడు, నువ్వు ఎక్కడ చూసావని అడుగుతాడని. ఎందుకంటే నాకు అక్కడ కొంచెం సామాజిక పరంగా నేను బలమైనటువంటి వ్యక్తిని కాబట్టి నన్ను క్వశ్చన్ చేయలేరు. అది నా ఊరు నా ప్రాంతంలో తిరుగుతున్నాను కాబట్టి నేను అందరికీ తెలుసు కాబట్టి నన్ను వ్యతిరేకించకపోవచ్చు. కానీ naresh అన్న లాంటి వ్యక్తులు మన 8 రాష్ట్రాలు జాతీయ స్థాయి వ్యక్తి కాబట్టి ప్రతి రాష్ట్రంలో తిరుగుతాడు, ప్రతి జిల్లాలో తిరుగుతాడు కాబట్టి ఆ జిల్లాలో అతని కోసం పొంచి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఎప్పుడైనా ఇబ్బంది కలిగినప్పుడు మనం అందరం ఏకదాటిగా స్పందించగలిగినప్పుడే ఇక్కడ ఈ 1000 మందో 2000 మందో వచ్చినట్లు. నా వెనక నేను ఒక్కడిని కాదు, నేను 1000 మంది నా వెనకున్నారు, 2000 మంది నా వెనకున్నారు అన్నప్పుడే ధైర్యంగా మన వాక్ స్వాతంత్రాన్ని మనం వినియోగించుకోగలం. ఇట్లాంటిది నేను ఎప్పుడైనా ఈ బహిరంగ ప్రకటన ఎందుకు చేస్తున్నానంటే, మనము తప్పు చేయనంత వరకు, మన మాటలు తప్పు కానప్పుడు, మన మాటలు రాజ్యాంగబద్ధమైనప్పుడు, మన ప్రశ్న రాజ్యాంగబద్ధమైనప్పుడు, మన మీద దాడి జరిగినప్పుడు మన అందరమీ ఇక్కడ ఎలాగైతే సమావేశమయ్యామో ఎక్కడ జరిగినా కూడా మనం మన దగ్గర ఒక గ్రూప్ ఉంది కాబట్టి మన అందరమే అక్కడ పరిగెత్తినప్పుడే రెండో సమస్య ఖచ్చితంగా చెప్పగలను, రెండో సమస్య కావడం మన దగ్గరికి రాడు. ఒక్క సమస్య ఎక్కడైనా జరిగినప్పుడు ఆ సమస్యకి మనం 1000 మంది ఆ ప్రదేశంకు చేరుకోగలిగినప్పుడు ఇంకోసారి ఈ సమస్య జరిగితే ఈ 1000 మంది కాదు మరి 2000 మంది వస్తారు, వీళ్ళ జోలికి వెళ్ళకూడదు అనేటటువంటి భయము ఎవడైతే మన మీద దౌర్జన్యం చేస్తున్నాడో వాళ్ళకి కలిగినప్పుడే మనము మన మనుగడ సాగించగలం, మన తాలూకా జ్ఞానాన్ని మన ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళగలం. ఈ విషయాన్ని మీకు అందరికీ తెలియచేయాలనే మీ అందరి సహకారము naresh అన్న తరపున నేను కోరుకుంటున్నాను. నేను కూడా ఈ వేదిక మీద చెప్తున్నాను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రాల్లో కానీ ఎక్కడైనా మనం మన స్వాతంత్రానికి భంగం కలిగినప్పుడు, మన వాక్ స్వాతంత్రానికి భంగం కలిగినప్పుడు, మన మీద అన్యాయంగా దాడి జరిగినప్పుడు ఈ వేదిక ముందు ఉండేటటువంటి వాళ్ళని, ఇక్కడ సమావేశమైనటువంటి వాళ్ళమందరమీ మనం ఇండివిజువల్గా అక్కడికి చేరితే అదొక పెద్ద ప్రభంజనంలో కనిపిస్తుంది, రాష్ట్రంలో కూడా అది ఒక పెద్ద సెన్సేషన్ అవుతుంది. కాబట్టి మన అందరమీ దయచేసి ఇంకోసారి naresh అన్న మీదే కాదు, ఈ ఇక్కడ ఉండేటటువంటి 1000 మంది మీదే కాదు, మనలాంటి రానటువంటి హేతువాదులు చాలామంది ఉన్నారు. ఎక్కడైనా జరిగితే మనకు మనంగా అక్కడికి వెళ్ళి మనం ఏం కత్తులు కర్రలు పట్టుకొని అక్కడ ఉద్యమాలు చేయాల్సిన పని లేదు. మన నిరసన మనకి స్వాతంత్రం ఇచ్చింది, మన నిరసన మనం తెలియజేయగలిగితే చాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి సభాధ్యక్షుడు naresh అన్నకు మీ అందరికీ హృదయపూర్వక జై ఇన్సాన్ జై భీములు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
జై భీమ్.